Watch full episodes on Jio Hotstar.
Bullet train లో బాంబు పెట్టాలనుకున్న మన ప్లాను అటర్ ఫ్లాప్ అవుతుందని అనుకోలేదు. కానీ ఈ హోటల్లో నేను బాంబు పెట్టి బ్లాస్ట్ చేశానే అనుకోండి, ఈ ముంబై మొత్తం అదిరి అల్లాడిపోతుంది. ఎలా ఉంది బాస్ నా ప్లాను?
ఇలా చూడు లబ్బో, ఈసారి నువ్వు ఎలాంటి తప్పు చేయకూడదు, అర్థమైందా? ముంబైలో కొన్ని చోట్ల నేను బాంబు పెట్టాలని నాకు కాంట్రాక్ట్ వచ్చింది. Munna Mirchi ఎప్పుడు ఫెయిల్ అవ్వడు. ఎలా ఉంది?
ఇలా చూడండి బాస్, ఖచ్చితంగా మనం ఈసారి ఫెయిల్ అవ్వం. ఈసారి మన ప్లాన్ ఖచ్చితంగా ఫెయిల్ అవ్వదు బాస్. దానికి అన్ని ఏర్పాట్లు పక్కాగా చేసుకున్నాను. ఇప్పుడు నేను కోటు మీద కోటు వేసుకుని దాన్ని దాచేసేసాను బాస్. ఈ రోజు నేను కోటుని బాగానే వేసుకున్నాను, చూశారు కదా. ఇదిగో ఇలా చూడండి, నేను టైమర్ను కూడా ఆన్ చేశాను. ఇప్పుడు మనం ఎక్కడైనా ఓ చోట కూర్చొని ఈ కోటుని తీసి ఆ చోట్లో పెట్టి బయలుదేరదాం. ఆ తర్వాత ఈ హోటల్ మొత్తం డమ్ డమ్ డమాల్ దద్దరిల్లిపోతుంది చూడండి.
వీళ్ళిద్దరు షాకాల్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ ఉన్నారే. సరిగ్గా చెప్పేంత వరకు వినరేమో. బైస్కా బైస్కా ఫ్రీజో.
ఎందుకని తను ఇంకా బయటికి రాలేదు?
Rudra పద, మనం వెళ్దాం.
హా వెళ్దాం, కానీ దానికి ముందు ఒక కామెడీ షోని చూడండి. ఆ ట్రైన్ బాంబర్ ఇక్కడే ఉన్నాడు. వాడు వేసుకున్న కోట్తోనే వాడిని ఫ్రీజ్ చేశాను చూసారా?
Very good performance.
ఓ, ఎంతసేపు తను అసలు ఏం చేస్తున్నాడు లోపల? తను అసలు ఏం చేస్తున్నాడు? కోటు లోపల పెట్టేసి అసలు బయటికి ఎందుకు రాలేదు? రే కదలరా, అక్కడి నుంచి కోటు పెట్టేసి త్వరగా రా. నేను ఈరోజు తన్ని వదిలిపెట్టను. నిన్ను ఊరికే వదలను. ఏం చేస్తానో చూడు. హలో, త్వరగా రా. మీరు ఇద్దరు వెళ్ళి వాడిని తీసుకురండి.
Yes boss.
వాడు ఇరుక్కుంది మాత్రం కాకుండా మనల్ని కూడా ఇరికిస్తాడు.
ఏంటిది?
బాస్, వీడి కోటిని విప్పేద్దాం.
అరే బుద్ధి తక్కువ వాళ్ళ, కోట్ని విప్పకండి. అలా విప్పారంటే హోటల్తో పాటు మనం కూడా పేలిపోతాం.
ఏంటి శబ్దం? బాస్, కారు త్వరగా పోనండి. ఈ బాంబు పేలడానికి ఇంకా 5 సెకండ్లే ఉంది. 5, 4, 3, 2. బాస్. అరే మున్నా బాస్, మనం ఎలా ఇక్కడికి వచ్చాం? హోటల్ బ్లాస్ట్ అయిందా లేదా?
మన పరిస్థితిని చూసావు నువ్వు? హోటల్ బ్లాస్ట్ అవ్వలేదు, మనమే ఇక్కడ బ్లాస్ట్ అయ్యాం.
వీడు ఆ ట్రైన్ పిల్లాడేగా. వీడు వాష్రూమ్ నుండి ఎలా బయటకు వచ్చాడో నేను కనిపెడతాను. Rocky, come with me. అరే ఆగండి, మేము వస్తాం. లిఫ్ట్. అరే నన్ను లోపలికి రానివ్వండి బాబు. కానీ ఇది ఎలా సాధ్యం? నేను ఆ నలుగురిని లిఫ్ట్లో వెళ్ళేది చూశాను కదా. ఈలోగా అందరూ ఏమైపోయారు? రాకీ, రాకీ,
ఏమైంది బామ్మ?
రాకీ, ట్రైన్లో అప్పుడు పిల్లలు కనిపించారే, వాళ్ళు గుర్తున్నారా? ఇప్పుడు వాళ్ళందరూ ఈ లిఫ్ట్ లోపల దూరటం నేను చూశాను. కానీ లిఫ్ట్ తెరిస్తే వాళ్ళెవరూ లేరు. వాళ్ళందరూ చాలా సస్పీషియస్ గా ఉన్నారని నాకు అనిపిస్తోంది.
ఏంటి బామ్మ, మీరు కన్ఫ్యూజ్ అయి ఉంటారు. వాళ్ళు పక్క లిఫ్ట్ లో వెళ్ళుంటారు.
కన్ఫ్యూషన్స్, అది కూడా 2 సార్లా. హా, నేను దీన్ని నమ్మలేకపోతున్నాను. ఖచ్చితంగా ఎక్కడో ఏదో తప్పనిపిస్తోంది.
వావ్, ఎంత అందంగా ఉందో చూసారా? తాతయ్య మన కోసం చాలా అందమైన సర్ప్రైజ్ ని ఉంచారు.
It's really beautiful.
మనసుంటే మార్గం ఉంటుంది. ఇకపై నేను ఇక్కడి నుంచి కదలను.
తాతయ్య హోటల్కి వచ్చిన తర్వాత జో అంకుల్ని కలవమని చెప్పారు.
ఈ నెంబర్ ఏంటి కొత్తగా ఉంది? 41 నెంబర్ అని వస్తుంది. హలో
హలో అంకుల్, నేను రుద్రాని మాట్లాడుతున్నాను.
Yes yes Rudra, I know. నేను చాలాసేపటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాను. నా రూముకి వస్తావా?
అంకుల్, మిమ్మల్ని నేను నా రూమ్కి ఇన్వైట్ చేస్తున్నాను.
<laughs> నేను కూడా అక్కడికి రావాలని ఆశపడుతున్నాను, కానీ మీ మ్యాజికల్ రూమ్కి నేనెలా రాగలను?
అంకుల్, దాని గురించి మీరు దిగులు పడకండి. మీ రూమ్ సీలింగ్ని చూడండి.
Hello uncle.
Hello Joe uncle.
Hello పిల్లలు, భలే భలే, ఈ రూమ్ నా రూమ్ కంటే చాలా అందంగా ఉంది. పిల్లలు, నిజానికి మిమ్మల్ని నేనే జాగ్రత్తగా చూసుకోవాలి, కానీ మీరు నన్ను చూసుకుంటున్నారు.
బుల్లెట్ ట్రైన్ ఓపెనింగ్ సెరమనీ కోసం మంత్రి గారు వచ్చారు. ఆ తర్వాత ప్యాసింజర్స్ తో పాటు మంత్రి గారు కూడా పయనించారు. అలా వేగంగా ట్రైన్ వెళ్తూ ఉండగా ఎవరో ఊహించని విధంగా ట్రైన్ ట్రాక్ విరిగి సముద్రంలో పడిపోయింది. కొద్ది కొద్దిగా ట్రైన్ సీ లోపలికి వెళ్ళింది. ఇప్పుడే హఠాత్తుగా ఒక అద్భుతం జరిగింది. అదేంటంటే ఆ ట్రాక్ తనంతటగానే మళ్ళీ పైకొచ్చి అతుక్కుంది. తర్వాత ఆ ట్రైన్ సూటిగా పయనించడం మొదలుపెట్టింది. ట్రైన్లో ఉన్న ఎవ్వరికి ఏ ప్రమాదం జరగలేదు. సరైన సమయంలో ట్రైన్ ఆగిపోయింది. కానీ ఈ ట్రైన్ ని అసలు ఎవరు కాపాడారో అని ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియలేదు.
Rudra, ఇది నీ పనే కదా? మీరు కూడా బుల్లెట్ ట్రైన్లో వెళ్ళారు కదా?
ఎస్ జో అంకుల్, నేను ఇది చేయాల్సి వచ్చింది. లేకపోతే ట్రైన్ సీలో మూలిగిపోయి ఉంటుంది. అక్కడ నేను గుడ్డతో కట్టిపడేసిన ఒక మనిషిని చూశాను. అది చూడటానికి ఈజిప్టియన్ మమ్మీలా ఉండింది. అందుకే ట్రైన్ని ముంచేయాలని చూశాడు. అందుకే వాడితో గొడవ పడాల్సి వచ్చింది.
ఈజిప్షియన్ మమ్మీలా ఉన్నాడా? అంటే అతనికి మళ్ళీ ప్రాణం వచ్చిందా?
అంకుల్, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
నువ్వేం దిగులు పడకు Rudra, కానీ నువ్వు ముంబైలో ఉన్నంత వరకు మ్యాజిక్ని యూజ్ చేయకూడదు, సరేనా? ఎందుకంటే ఎవరైనా చూస్తే మీకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సరే ఓకే, మీరందరూ నిద్రపోండి, బాగా అలసిపోయి ఉంటారు.
Nice to meet you uncle.
నాకు పూర్తిగా పవర్స్ వచ్చేంత వరకు మనం రాత్రిపూటే బయటికి వెళతాం. పద. అక్కడ ఒక మనిషి ఉన్నాడు, వాడి దగ్గర నుంచి ప్రారంభిద్దాం. పద. హే ఆగు, నువ్వు ఇట్రా.
ఇదిగో వచ్చానయ్యా. సరేనా? నువ్వేంటి అదో రకంగా డ్రెస్ చేసుకొనున్నావు? ఇప్పుడు ఎక్కడికన్నా డ్రామా యాక్ట్ చేయడానికి వెళ్తున్నావా ఏంటి?
నాటకమా? నువ్వు నా కళ్ళని చూడు.
నేనెందుకు చూడాలి? నాకు నచ్చిందే నేను చూడాలి. అసలు అసలు ఏం డ్రెస్ అయ్యా ఇది? ఇదే ఇప్పేస్తాను పట్టు. నేను వెళ్తున్నాను. టాటా, బాయ్.
చరణ్ దాస్, వాడు నన్ను చూసి భయపడనే లేదు.
అరే పోండి బాస్, ముంబైలో ఎవరో ఇలాంటి మమ్మీలు చూసి భయపడరు. వాళ్ళ వాళ్ళ మమ్మీలు చూసే భయపడతారు. ఇక్కడున్న వాళ్ళందరూ ఆత్మలు భూతాలు దేటిని నమ్మరు.
అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా కళ్ళను చూసి భయపడకపోతే వాళ్ళ దగ్గర నుంచి నేను ఎలా పవర్స్ లాక్కోవడం? ఐడియా.
ఏంటి?
ఇకపై అందరూ వచ్చి నా కళ్ళనే చూస్తారు. నేనేం చేస్తానో చూడు. మ్యూజిక్.
ఇక్కడేదో షో జరుగుతుందయ్యా, రెండు రెండు వెళ్ళి చూద్దాము. అక్కడ చూసారా? అదేంటో తెలియట్లేదే.
హే హే, ఏ అద్భుతం, ఏ సూపర్, చాలా బాగా డాన్స్ చేస్తున్నారు. ఏ సూపర్, వావ్, ఏ.
Thank you. <laughs> So నా డాన్స్ ఎలా ఉందో చెప్తారా?
చాలా బాగుంది, నిజంగా అద్భుతంగా ఉంది.
చాలా బాగుంది, నిజంగా అద్భుతంగా ఉంది.
అయితే ఇంకొక సర్ప్రైజ్ కోసం వెయిట్ చేయండి. నా కళ్ళని చూడండి.
ఓకే, చూస్తాం.
ఓకే, చూస్తాం.
సూపర్.
రావాలి, రావాలి, అందరి మనుషుల శక్తి నాలోకి రావాలి.
రండి, వెళ్ళిపోదాం, రండి.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.